జై శ్రీమన్నారాయణ. రవి పుష్య యోగం అంటే ఏమిటి? అసలు రవి పుష్య యోగము, గురు పుష్య యోగం అంటారు ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఆ రోజు ఏం కొనాలి, ఏం కొనకూడదు. కొంతమంది అయితే బంగారమే కొనాలంటున్నారండి. ఏమి అవసరం లేదు, బంగారమే కొనాలనేది ఏం లేదు. గుండు సూది వంటిదైనా కొన్నా కూడా చాలా మంచిది అని చెప్తున్నారు. మంచిదే, కానీ మనకు డబ్బులు ఉండాలిగా, ఆర్థిక ఇబ్బందులు ఉండాలిగా. దానివల్ల ఇంట్లో గొడవలు తెచ్చుకునే దానికంటే ఉన్నదాంతో సంతృప్తి పడటం చాలా గొప్పతనం కదా. అదే మంచి బహుమతి, అదే కూడా మనకి చాలా వరకు మంచిది అని చెప్తూ ఉంటారు పెద్దలు. కానీ మనకి ఏది అనుకోకుండా ఒక్కొక్కసారి ఏంటి అంటే మనం ఏదో వస్తువు కొనాలని డబ్బులు దాస్తూ ఉంటారు చాలామంది. ఆ దాచే డబ్బులు ఒక రోజు 2 రోజుల ముందు ఆగి మీరు అనుకొని ఆ డబ్బులతో చూసుకొని ఒక్క సైకిల్ అయినా కొనొచ్చు, ఒక్క బైక్ అయినా, ఈ కార్ అయినా ఏదైనా కూడా మీకు ఆ రవి పుష్య యోగం అంటే, రవి అంటే ఆదివారం కదా, ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం వచ్చింది అంటే రవి పుష్య యోగం అని అంటుంటారు. ఆ రోజు ఏది కొన్నా కూడా మనకి ఇంకా ఇంకా ఉత్పత్తి అవుతుంది మన సంపాదన అని పెద్దలు చెప్తూ ఉంటారు. గురు పుష్యయోగం అయినా కూడా ఏదైనా కొన్నా అంటే బంగారం కొంటే బంగారు ఉత్పత్తి అవుతుంది, వెండి కొంటే వెండి ఉత్పత్తి అంటే ఎక్కువ అవుతుంది, మనం కార్లు కొంటే ఎక్కువ అవుతుంది అని కాదు. అక్కడ ఏదైనా ఒకటి కొత్త వస్తువుగా కొనమన్నారు. అందులో తర్వాత ఏంటి అంటే మనకి ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకున్నాం అనుకోండి, ఏదైనా చిన్నది ఒక మిషన్ తెచ్చుకొని కుట్టు పని చేసుకోవాలనుకున్నాం అనుకోండి, లేదంటే ఒకటి ఏదైనా అప్పడాల మిషన్ అనో లేకపోతే ఒత్తులు చేసే మిషన్ అనో ఏదైనా ఒక కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటే ఆ రోజు మంచి యోగం అండి. గురు పుష్య యోగం ఒకటి, రవి పుష్య యోగం అనేది చాలా మంచిది. మీరు ఏదైనా ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటారు కదా, బైకులు కానీ కారు కానీ, లేదంటే ఇలా చిన్న సైకిల్ అయినా పిల్లలకైనా కొనాలి అనుకున్నది అది ఈ రోజు కొనుక్కుంటే చాలా మంచిదండి. మనకి ఆ రవి వారం అంటే ఆదివారం వస్తుంది రవి పుష్య యోగం. ఆ రోజున మనం ఏదైనా కొనొచ్చు, ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చండి. ఏదైనా కూడా మనకు ఆ రోజు మంచి యోగం కలిసి వస్తుంది. అంటే పెళ్ళిళ్ళు ఇలాంటివి చేయటానికి ఆషాఢం అని ఉంటుంది, కానీ కొనడానికి ఏదైనా వ్యాపారాలు కొత్తగా పెట్టడానికి మంచిదేనండి. ఆషాఢం అనేది అమ్మవారి నక్షత్రం, అమ్మవారిది అంటారు ఆషాఢం అంటే. కాకపోతే మనకి పుష్యయోగం అనేది చాలా మంచిదండి. Thank you.